తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడమే జరిగిందనమాట. ఇప్పుడిప్పుడే తాజాగా ప్రతి ఒక్క రైతు సోదరులకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రైతులైతే ఇక ఆనందపడవచ్చు అనమాట ఈ రోజు నుంచి అయితే. ఎందుకంటే Rythu Bharosa డబ్బులు అనేవి ప్రతి ఒక్కరి ఖాతాల్లో Rythu Bharosa డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. ప్రభుత్వం చెప్పినట్టుగానే మీ అందరికీ చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీ ఒకసారి మీ ఖాతాలో అయితే చెక్ చేసుకొని డబ్బులు అయితే పడ్డాయని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం మనకి నవంబర్ చివరి వారం నుంచి డబ్బులు అనేది అయితే విడుదల చేస్తుంది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటో తారీఖు ఈ నాలుగు రోజుల నుంచి డబ్బులు అనేవి అయితే జమ చేస్తూ వచ్చారు. నిన్న కూడా చాలామంది రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు పడ్డట్టు నేను నిన్న పెట్టిన వీడియో కింద కూడా చాలామంది అంటే చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరిగిందనమాట. దాదాపుగా వచ్చేసి నిన్న వీడియోలో చూడండి, చాలామంది రైతులైతే అన్న ధన్యవాదాలన్నా, నాకైతే Rythu Bharosa డబ్బులు వచ్చాయన్న, అన్న నాకు రెండు ఎకరాలకి వచ్చాయన్న పదిహేను వేలు చొప్పున అని చెప్పేసి కూడా చాలామంది అంటే కామెంట్లు పెట్టారనమాట. ఈరోజు సోమవారం డిసెంబర్ రెండో తారీఖు. ఈ రోజు మరి కాసేపట్లో రైతు సోదరులందరికీ ఖాతాలకైతే మెసేజ్ అయితే వస్తున్నాయి, చూసుకోండి. ప్రతి ఒక్క సెల్లు ఈ రోజు అయితే మెసేజ్ అయితే వస్తుంది, మీరు చెక్ చేసుకొని తప్పకుండా నాకైతే ఒక కామెంట్ చేస్తారని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే Rythu Bharosa విషయంలో నేను మీకు చెప్పేది ఒకటే ఏంటంటే, ప్రభుత్వం మనకు చెప్పినట్టుగానే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసిందనమాట. అయితే ఇక్కడ ఇంకొక అప్డేట్ కూడా ప్రభుత్వం ఏమని ఇచ్చిందంటే, సాగు చేసే వాళ్ళకి మాత్రమే మేమైతే డబ్బులు అయితే జమ చేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఒకవేళ మీరు సాగు చేసి ఉండి మీ మీ ఫ్యామిలీలో గనక ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి గనక లేకుంటే మాత్రం తప్పకుండా మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుందనమాట. అలానే ఇంకొకటి ఏంటంటే మీ ఖాతాలు అనేవి రన్నింగ్లో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి, ఖాతాలు అనేవి పనిచేస్తున్నాయో లేవో చెక్ చేసుకోండి. ఎందుకంటే Rythu Bharosa మళ్ళీ మొదలుపెట్టిన తర్వాత ఖాతాలు ఇప్పటికే చాలా వరకు ఆలస్యమైంది. మళ్ళీ ఇప్పుడు మీ ఖాతాలు కనుక సరిగా లేకపోవడం వల్ల మళ్ళీ మీకు డబ్బులు అనేవి పడకుండా ఇంకా చాలా రోజుల వరకు అయితే ఆగే అవకాశాలు అయితే ఉంటాయి అనమాట. అందుకనే మీకు నేను ఏమని చెప్తున్నానంటే మీ ఖాతాలు అనేవి రన్నింగ్లో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఒకవేళ రన్నింగ్లో లేకపోతే ఒకసారి బ్యాంకుకు వెళ్ళి సంప్రదించి అందులో వచ్చేసి ఎంతో కొంత అమౌంట్ అనేది అందులో డిపాజిట్ చేసి మళ్ళీ మీ అమౌంట్ మీరైతే క్యాష్ విత్డ్రాల్ చేసుకోండి. అప్పుడు మీ ఖాతా అనేది ఒక ట్రాన్సాక్షన్ జరిగి రన్నింగ్లోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. అప్పుడు మనకు ప్రభుత్వం నుంచి ఏమైనా ఫండ్స్ రిలీజ్ అవుతే అప్పుడు మీ ఖాతాలో ముందుగానే పడడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందరికన్నా ముందుగా మీ ఖాతాలో పడే ఛాన్సులు అయితే ఉంటాయి. మీ జిల్లాలో ఈరోజు జిల్లాల వారీగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ జిల్లాల వారీగా అందరికైతే విడుదల చేస్తూ వచ్చారు. ప్రభుత్వం స్పష్టత కూడా ఇచ్చిందనమాట. రైతు సోదరులుగా ఎదురు చూడాల్సిన అవసరం లేదు, డబ్బులు అనేవి అయితే జమ చేస్తున్నాం, మీ ఖాతాల్లో ఈరోజు తప్పకుండా జమ అవుతాయి, మీరందరూ అయితే చెక్ చేసుకోండి ఖాతాలు మరి కాసేపట్లో అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. అయితే ఇక్కడ ఇంకొక అప్డేట్ కూడా ఇచ్చారనమాట. Rythu Bharosa పంపు కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే పెట్టుబడి సాయం కింద అయితే ఈ నెలాఖరు నుంచి అయితే పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందని తెలుస్తుంది. దీనికోసం నిధులు సర్దుబాటు చేయాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశించారని చెప్పి సమాచారం. అయితే ఈ నెలాఖరు నుంచి Rythu Bharosa వచ్చేసి అంటే ఇది మనకి నవంబర్ది కాబట్టి నవంబర్ నెలాఖరు నుంచి అని ఇచ్చారు. ఇక్కడ ఏమని ఇచ్చారంటే కనీసం ఏడు వేల కోట్లు పైగా అవసరం ఉన్నాయని చెప్పారు. ఈ నెలాఖరు నుంచి మొదలుపెట్టి వచ్చే నెల పూర్తి చేయాలని చెప్పి ఏర్పాట్లు, అంటే ఈ డిసెంబర్ నెలలో మొత్తం పూర్తి చేయాలని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. మన కొత్త సంవత్సరం వచ్చే రోజు లోపు ప్రతి ఒక్క Rythu bharosa కావచ్చు, ప్రభుత్వం సంబంధించి ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయో అన్ని స్కీమ్స్ అయితే కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందనమాట. ఇక మీరు ఏం దిగులు చెందకుండా వెయిట్ చేసుకోండి, తప్పకుండా మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా మీ ఖాతాలో పడ్డ తర్వాత మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ రాగానే నాకు అందరూ ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలానే మీరు ఇంకోటి ఏం చేస్తారంటే ఈ వీడియోని తప్పకుండా మిగతా వారికి షేర్ చేస్తారని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియోని కూడా మిగతా రైతులకైతే షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మీ అందరికి యూజ్ అయినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందన్నమాట. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.